కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర మంత్రులకి విజ్ఞప్తి చేస్తుంది, మీకు నిజంగా చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే సీతారామ ప్రాజెక్టు రేపు రేవంత్ రెడ్డి గారి చేతుల మీద ప్రారంభోత్సవానికి వస్తున్నారు. సంతోషం, మేము కాదంటలేదు. మీరు పూర్తి చేయకపోయినా మేము బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంగా పూర్తి చేసిన ప్రాజెక్టును మీరు ఇనాగ్రేషన్కి వస్తున్నారు, సంతోషం. కానీ బహిరంగంగా మీరు చెప్పండి, ఈ ప్రాజెక్టులో మీ పాత్ర ఎంత? ఈ ప్రాజెక్టు పూర్తి కావడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎంత? కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాత్ర ఎంత? మీరు కేటాయించే నిధులెన్ని? బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించే నిధులెన్ని? బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తయినటువంటి కాలువలెన్ని? బి ఇప్పుడు మీరు మీరు స్విచ్ ఆన్ చేసే మోటార్లు మూడు, అక్కడ ఎత్తిపోతల మూడు మోటార్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తయినవి. అక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్స్, కాలువలు, కల్వర్టర్లు అన్నీ మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అయింది. మీరు చేసింది ఒక్కటే ఒక పని, సత్తుపల్లి ప్రాంతానికి ఎక్కడి నుంచి నీళ్లు వెళ్ళటం కోసం ఒక లింక్ కెనాల్ వంద కోట్లకు మీరు కేటాయించి ఆ యొక్క కెనాల్ని మీరు తవ్వగలిగారు. ఆ వాస్తవాన్ని ఒప్పుకోండి, ప్రజలకు చెప్పండి, మీరు బిల్డప్ ఇవ్వబాకండి, మేమే సీతారామ ప్రాజెక్టు ఫినిష్ చేశాము అని చెప్పేసి. కేసీఆర్ గారు ముందు చూపుతో చాలా గొప్ప పని చేశారు. దీనికి సీతారామ ప్రాజెక్టు, ఆ బ్యారాజ్కి సీతమ్మ సాగర్ అని పేరు పెట్టాడు. ఆ పేరు లేకపోతే వీళ్ళు ఎప్పుడో మార్చేసేవాళ్ళు, ఇందిరా సాగరో, రాజీవ్ సాగరో, సోనియా సాగరో, రాహుల్ సాగర్ అని పెట్టేవాళ్ళు. పేర్లు మారవడానికి లేదా బీఆర్ఎస్ పార్టీ చేసిన పథకాలని మా పథకాలని చెప్పుకునే పరిస్థితి దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది.